Now, if the Church of the Living God, which is the pillar of the truth,
ఇప్పుడు సత్యానికి స్తంభమైన సజీవ దేవుని సంఘము,
God intended this church to be a powerful church, a glorious church,
దేవుడు ఈ సంఘాన్ని శక్తివంతమైన సంఘముగా, మహిమకరమైన సంఘముగా ఉద్దేశించాడు.
a church that the whole world could look upon as a bride of Christ, well accepted and espoused.
దానిని సర్వలోకం చూడగానే క్రీస్తు వధువుగా అంగీకరించబడినదిగా, నిశ్చితార్థమై ఉన్నదిగా గుర్తించగలిగేలా ఉద్దేశించాడు.
And to live in such an atmosphere and conduct itself in such a way that the God would be proud of this church to present it to Christ at the coming of the Lord.
అలాగే ఈ సంఘము అలాంటి వాతావరణంలో జీవించాలి, తన ప్రవర్తనను అలాగే అలాంటి విధానంగా ప్రదర్శించాలి. అప్పుడు దేవుడు ఈ సంఘాన్ని ప్రభువైన క్రీస్తుకు ఆ రాకడలో సమర్పించేటప్పుడు గర్వపడగలడు.
It should live in that characteristics in the church. And it should be living that way.
అది ఆ స్వభావంలోనే జీవించాలి, ఆ విధంగానే కొనసాగాలి.
But we find out that many times that with good intentions that people are trying to make themselves act like Christians.
కానీ మనం తరచుగా ఏం చూస్తామంటే, మంచి ఉద్దేశాలతోనే అయినా కానీ చాలామంది తమను తాము క్రైస్తవుల వలె ఉండునట్లు ప్రయత్నిస్తున్నారు.
They're trying to say, well, now I am thus and I must live this way.
వారంటారు, ఇప్పుడేమో నేను అలాగే క్రైస్తవుని వలనే ఉన్నాను కాబట్టి ఈ విధంగానే జీవించాలి.
Now, if the church could only not look at it in that way, but
ఇప్పుడు సంఘము అలాంటి దృక్పథంలో చూడకుండా ఉండగలిగితే బాగుండును.
Christianity and the church, God never intended Christianity to be governed by denominations, neither by creeds,
ఎందుకంటే క్రైస్తవ మతాన్ని మరియు సంఘాన్ని దేవుడు ఎప్పుడూ ఒక మతపరమైన సమూహాల ద్వారా కానీ సిద్ధాంతాల ద్వారా కానీ పాలింపబడినట్లుగా ఉద్దేశించలేదు.
or if God only allowed or intended for the church to be governed and carried on by creeds and denominations and intellectuals, then we do not need the Holy Spirit in the church.
ఒకవేళ దేవుడు సంఘాన్ని సిద్ధాంతాలు, మత సంస్థలు లేదా మానవ మేధస్సుల చేత నడిపించబడవలసినదిగా అనుమతించి ఉండి ఉంటే, అప్పుడు సంఘంలో పరిశుద్ధాత్మ మనకు అవసరమే ఉండేది కాదు.
Our church then should, its success would be largely placed upon the intellectuals of the best of us.
అప్పుడు సంఘం యొక్క విజయము పూర్తిగా మనలో ఉన్న గొప్ప మేధావులపై ఆధారపడి ఉండేది.
That would be what our church would have, the better intellectuals we would have in our church, the more progressive our church would be.
మన సంఘంలో ఎంత గొప్ప మేధావులు ఉంటే అంతే అభివృద్ధి చెందేది.
But in the Word, I find that God did not intend for the church to be governed by intellectuals or by any theology of man.
కానీ వాక్యంలో నేను కనుగొన్నది ఏమిటంటే, దేవుని సంఘము మానవ మేధస్సు ద్వారా కానీ మానవుల సిద్ధాంతాల ద్వారా కానీ పాలింపబడుటకు ఉద్దేశించలేదు.
But the Holy Spirit was given to the church to govern and control the body of Christ.
కానీ క్రీస్తు శరీరాన్ని పాలించుటకు, దానిని నడిపించుటకు పరిశుద్ధాత్మ సంఘమునకు ఇవ్వబడినది.
I think in doing that, with that in mind and in God's program, we will never be successfully, no matter how good our intentions are, until we get back into the center of God's program, where the Holy Spirit.
నేను అనుకుంటున్నాను, దానిని దృష్టిలో ఉంచుకొని దేవుని ప్రణాళికను కూడా, మన ఉద్దేశాలు ఎంత మంచివైనా దేవుని ప్రణాళికకు కేంద్రంగా ఉండే పరిశుద్ధాత్మ స్థానానికి తిరిగి చేరుకునే వరకు మనం నిజమైన విజయాన్ని పొందలేము.
Now, realizing that this is no new thing to preach on. It is something that's been preached on many times, but the way we approach it and the way that we take it,
ఇప్పుడు ఇది కొత్త విషయమేమీ కాదు. చాలాసార్లు ఈ విషయంపై బోధించబడింది. అయితే దీన్ని మనం తీసుకునే విధానము, మనం దానికి చేరుకునే విధానము వేరుగా ఉంటుంది.
we take it still thinking that it is a Holy Spirit-controlled church.
మనము ఇప్పటికీ ఇది పరిశుద్ధాత్మ నియంత్రించే సంఘమని భావిస్తూ తీసుకుంటున్నాం.
And yet we put our intellectuals mixed with it. And then we can get a conglomeration of both Holy Spirit and intellectuals.
కానీ దీనిలో మన జ్ఞానమును కలిపేస్తున్నాం. దాంతో ఒక మిశ్రమం వస్తుంది. పరిశుద్ధాత్మ కొంత, మానవ జ్ఞానము కొంత.
And when the Holy Spirit desires to do a thing and degrade something or lift something up, it causes petty jealousy amongst the people, which proves that they haven't got the Holy Spirit.
అప్పుడు పరిశుద్ధాత్మ ఏదైనా చేయదలిచినప్పుడు, ఏదైనా దిగజార్చినప్పుడు లేదా ఏదైనా ఎత్తిపట్టినప్పుడు అది ప్రజలలో చిన్న చిన్న అసూయలను కలిగిస్తుంది. ఇది దేనిని నిరూపిస్తుంది అంటే వారి వద్ద నిజమైన పరిశుద్ధాత్మ లేదని.
Every man would want to be in his place.
ఎందుకంటే ప్రతి మనిషి తన స్థానంలోనే ఉండదలుచుకుంటాడు.
Now, in this, the people have the reason because they have seen so much denominationals and so many Different dictators, as it was, spiritual dictators in the church to say thus and thus.
ఇందులో ప్రజలకు ఒక కారణం ఉన్నది. ఎందుకంటే వారు చాలా మతపరమైన సమూహాలను చూశారు. అలాగే అనేక ఆత్మీయ నియంత్రణను చూశారు. సంఘంలో ఇలాగే ఉండాలి, అలా చేయాలి అని చెప్పే నియంత్రణను.
But the Holy Spirit has placed each one into the body of Christ.
కానీ పరిశుద్ధాత్మ ప్రతి వాడిని క్రీస్తు శరీరంలో ఆయన స్థానంలో ఉంచుతాడు.
And we're helpless to maneuver without every member of our body.
మన శరీరంలోని ప్రతి అవయవము లేకుండా మనం ఏదీ చేయలేము.
We have to have my hands, my arms, my mouth, my eyes, my everything that's in me has to operate to make my body function perfectly.
నా చేతులు, నా భుజాలు, నా నోరు, నా కనులు అన్నీ కలిసే నా శరీరాన్ని సంపూర్ణంగా పనిచేయించగలవు.
And then if God wanted His body, the church, to be governed by His Spirit,
అదేవిధంగా దేవుడు తన శరీరమైన సంఘాన్ని తన ఆత్మచేత పాలింపబడుటకు కోరుకున్నప్పుడు,
there has got to be some way or some program that we've got to enter into other than what we have already had.
అప్పుడు ఆయనకు తప్పనిసరిగా ఒక మార్గాన్ని కలిగి ఉండాలి, ఒక ప్రణాళిక ఉండాలి. మనము ఇప్పటి వరకు అనుసరించిన దానికంటే వేరే దానిలోనికి మనం ప్రవేశించవలసి ఉంటుంది.